నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు నిపుణులు, అలానే శ్రీ విద్యా హనుమత్ ఉపాసకులు శిష్ట్లా jayashankar గారు. నమస్తే గురుగారు.
అమ్మ ఆయుష్మతి భవ.
గురుగారు, మనం నంబర్ల వారీగా నంబర్ యొక్క ప్రభావం వాళ్ళ జీవితం మీద ఎలా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది గత వీడియోస్ నుంచి మనం చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో 6వ నంబర్ గలవారు ఎలా ఉండే అవకాశం ఉందంటారండి?
నూటికి నూరు పాళ్ళమ్మ. 6వ నంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే 6వ తారీఖున కానీ, 15వ తారీఖున కానీ, 24వ తారీఖున కానీ పుట్టిన వాళ్ళు 6వ నెంబర్ జాతకులు. వీళ్ళు బాగా అట్రాక్టివ్ పర్సనాలిటీ కలిగి ఉంటారు. నలుగురిలో ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళల్లో ఏదో ఒక తెలియని ఆకర్షణ ఉంటుంది. నలుగురిలో చూడంగానే ఒక అట్రాక్టివ్ పర్సనాలిటీని చూడంగానే వీళ్ళు 6వ నెంబర్ వాళ్ళని మనం చెప్పచ్చు అన్నమాట. అలా అట్రాక్టివ్గా ఉంటారు. వీళ్ళు బాగా సిన్సియర్గా కష్టపడి పనిచేస్తారు. నలుగురితో పనిచేయించడంలో వీళ్ళు నిష్ణాతులు. అంటే నలుగురికి కమాండింగ్గా, ఇగో నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు పని నువ్వు పని, లీడర్షిప్ అంటే మేనేజ్మెంట్ అండ్ లీడర్షిప్ కెపాసిటీ బాగుంటుంది వీళ్ళకి.
లీడర్షిప్ ఉంటుంది.
వీళ్ళకి ఒక పని, ఒక బాధ్యత అప్పచెప్తే చాలా చక్కగా పర్ఫెక్ట్గా టైంకి అన్ని టైం వేస్ట్ అవ్వకుండా సమయానికి చక్కగా మేనేజ్ చేస్తారు, అన్ని పనులు చేస్తారనమాట. వీళ్ళు చాలా సిన్సియర్గా పనిచేస్తారు అండ్ నిజాయితీ పరులు. మాట అంటే పడరు.
ఓకే.
మాట పడాల్సి వస్తుందేమో అని జాగ్రత్తగా ముందే అన్నీ ప్లాన్ చేసుకొని పనిచేస్తారు. వీళ్ళ అట్రాక్టివ్ పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే, కొంతమందికి వాళ్ళ నవ్వు బాగుంటుంది, కొంతమందికి వాళ్ళ కళ్ళు బాగుంటాయి, కొంతమందికి వాళ్ళ బాడీ శరీరాకృతి బాగుంటుంది, కొంతమందికి వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ అట్రాక్టివ్ పర్సనాలిటీ అంటే స్మైలీ ఫేస్ అట్లా ఉంటుంది.
ఓకే.
ఏదో ఒక అట్రాక్షన్ వీళ్ళల్లో ఉంటుంది. బాగా మంచి అట్రాక్షన్ కలిగి ఉంటారు, మంచి సమర్థత కలిగిన పని, నిజాయితీ పరులు, మాట పడాలని భయపడతారు. వీళ్ళు గొడవలకి దూరంగా ఉంటారు, వివాదాలకు దూరంగా ఉంటారు. వివాదాలన్నా గొడవలన్నా వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు,
ఓ.
వాటికి దూరంగా ఉంటారు. మాట పడాల్సి వస్తుందేమో అని ముందే జాగ్రత్తగా అన్ని వాళ్ళ వైపు తప్పు లేకుండా, వాళ్ళ వైపు పొరపాటు జరగకుండా చూసుకోవడంలో వీళ్ళు మంచి సమర్థులు అన్నమాట. ఈ రకంగా 6వ నెంబర్ వాళ్ళు మంచి దీనిలో కలిగి ఉంటారు. వీళ్ళకి బలవంతాన ఏ పని చెప్పి మనం చేయించలేము.
ఓకే, ప్రేమతో మృదువుగా చెప్పాలి.
ప్రేమతో సౌమ్యంగా మృదువుగా చెప్తే వీళ్ళు ఏ పనైనా చేస్తారు.
బట్ ఫోర్స్ఫుల్గా, కమాండింగ్గా వీళ్ళకి మనం ఏ పని చెప్పి చేయించలేము, చేయరు. ఏంటంటే చేయమని చెప్పేస్తారు. ఈ రకంగా వీళ్ళ పర్సనాలిటీ ఉంటుంది, వీళ్ళ ఆలోచన విధానం ఉంటుంది.
ఓకే, మీరు చెబుతున్నట్లుగా చాలా మృదువుగా ఉంటారు కాబట్టి, కాస్త సెన్సిటివ్ పర్సనాలిటీ కూడా ఉంది అని చెబుతున్నారు కాబట్టి వీళ్ళు ఏం చెయ్యకూడదు అంటారు?
అవునమ్మా. వీళ్ళు ఈ 6వ నెంబర్లో పుట్టిన వాళ్ళు భార్యాభర్తలు అంటే ఒకవేళ మగవాళ్ళు అయితే భార్యని బాధ పెట్టకుండా, భార్యని మనసు నొప్పించకుండా చూసుకోవాలితే బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ఆడవాళ్ళు అయితే భర్తని బాగా చూసుకోవడం, భర్తని గౌరవించడం ద్వారా వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా వీళ్ళు జనరల్గా ఏంటంటే అన్యోన్య దాంపత్యాన్ని ఇష్టపడతారు. 6వ నెంబర్ వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. దాంట్లో పొరపాటున గ్రహస్థితి వల్ల ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి, ఆ ఇబ్బందుల్ని వీళ్ళు అవేర్నెస్తో కలిగి ఉండి మనకి ఇట్లా వస్తుంది అని అన్నప్పుడు జాగ్రత్త పడి, ఇప్పుడు సపోజ్ పొరపాటున ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి భార్యను బాగా చూసుకుంటేనే కలిసి వస్తుంది. కానీ గ్రహస్థితి వల్ల ఏమవుతుంది, పేరులో రాంగ్ నెంబర్ ఉన్నా ఏమవుతుందంటే చీటికి మాటికి భార్య మీద అరవటం, చీటికి మాటికి చికాకు పట్టడం, చీటికి మాటికి గొడవ పట్టడం జరుగుతుంటుంది. అలా చేయటం వల్ల వీళ్ళు అదృష్టాన్ని కోల్పోతారు.
ఓ, సో అలా చేయకూడదు.
అలా చేయకూడదు. సో భార్యను బాగా చూసుకోవాలి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. శ్రీ మహాలక్ష్మిని పూజించాలి, శ్రీ మహాలక్ష్మిని ధ్యానించాలి, శ్రీ మహాలక్ష్మిని అర్చించాలి. ముఖ్యంగా శుక్రవారం నాడు వీళ్ళు నియమనిష్టలతో ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది.
సో అంటే ఏం చేయకూడదో చెప్పారు కాబట్టి ఏం చేయొచ్చో కూడా అర్థమవుతుంది. మరి ఇలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో గొడవలు రాకుండా చూసుకోవాలి. పొరపచ్చాలు లేకుండా, అభిప్రాయ భేదాలు రాకుండా. 6వ నంబర్ భర్త అవుతే తన భార్యకి ఏమి ఇష్టం, తన భార్యకి ఎలా ఉంటే బాగుంటుంది, తన భార్యకి ఏం చేస్తే నచ్చుతుంది, ఇలాంటి విషయాల్ని పాటిస్తే బాగుంటుంది. అట్లాగే ఆడవాళ్ళు అయితే వాళ్ళ హస్బెండ్ని గౌరవించడం, హస్బెండ్ని మర్యాదపూర్వకంగా చూడడం, ఆయనకి ఏ విధంగా ఉంటే నచ్చుతుందో అలా విధంగా ఇద్దరి మధ్యలో క్లాషెస్ రాకుండా చూసుకోవడం వీళ్ళకి అదృష్టాన్ని ఇస్తుంది. ఇది మెయిన్.
ముఖ్యంగా ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది?
ముఖ్యంగా
కొంతమంది క్షేత్రాలను దర్శిస్తే మంచి జరుగుతుందని కూడా అనుకుంటారు కాబట్టి ఎటువంటి క్షేత్రాలను దర్శిస్తే మంచిది అంటారు?
వీళ్ళు శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన క్షేత్రాలని, దేవాలయాలని, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు ఉన్నారనుకోండి, హైదరాబాద్లో వాళ్ళు అష్టలక్ష్మి టెంపుల్ని తరచుగా సందర్శిస్తూ ఉంటే, కొత్తపేటలో అష్టలక్ష్మి దేవాలయం ఉంది, ఆ దేవాలయాన్ని సందర్శిస్తుంటే వీళ్ళకి బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
అంటే పూజా నియమాలు ఏమైనా ఉన్నాయా? ఇలా చేస్తే మంచిది, వీటితో అమ్మవారిని ఆరాధిస్తే మంచిది.
అట్లా ఏం నియమాలు ఏం లేవు.
ముఖ్యంగా వీళ్ళు బాగా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకోవాలి.
చాలు, అదొకటి,
అది చూసుకుంటే చాలు, మిగతావన్నీ బాగుంటాయి.
అన్నీ కలిసి వస్తాయంటారు.
అంటే వాళ్ళ జాతకం ప్రకారం ఇండివిజువల్గా వాళ్ళ జాతకం ప్రకారం ఉండేవి ఉంటాయి. ముఖ్యంగా ఇది ప్రధానమైన పాయింట్ అన్నమాట. 6వ నంబర్ జాతకులు దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఆపోజిట్ పార్ట్నర్ అంటే భర్త అయితే భార్యని, భార్య అయితే భర్తని గౌరవంగా ఇబ్బంది పడకుండా వాళ్ళు బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. అలా చూసుకుంటే వీళ్ళకి అదృష్టం బాగుంటుంది. ఈ 6వ నంబర్లో పుట్టిన ఆడవాళ్ళు చాలా క్లారిటీతో ఉంటారు, మాట తీరు బాగుంటుంది, వీళ్ళు మాట్లాడే విధానం బాగుంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, సౌమ్యంగా మాట్లాడతారు, చక్కగా క్లారిటీగా ఉంటుంది. వాళ్ళు చెప్పే కమ్యూనికేషన్ చాలా క్లారిటీగా ఉంటుంది. ఏంటి మంచి అట్రాక్టివ్ పర్సనాలిటీ కలిగి ఉంటారు.
ఎస్
వీళ్ళల్లో ఏదో ఒక ఆకర్షణ ఉంటుంది. వీళ్ళు మంచివాళ్ళు, మంచి పనులు చేయడానికి ముందుంటారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, వివాదాలకు దూరంగా ఉంటారు, వివాదాలు ఇష్టం ఉండవు, గొడవలకి దూరంగా ఉంటారు, గొడవలకి ఇష్టపడరు, గొడవ వస్తుందంటే ఇష్టపడరు. అట్లాగే వీళ్ళకి ఈశ్వరారాధన అంటే శివుడి అభిషేకం, శివాలయ సందర్శనం బాగా అదృష్టాన్ని. శ్రీ మహాలక్ష్మితో పాటుగా శివుణ్ణి అర్చించడం, శివుణ్ణి ఆరాధించడం, శివ పూజ చేయడం, శివుడి అభిషేకం చేయడం, శివుడి దేవాలయాన్ని సందర్శించడం మంచి అదృష్టాన్ని ఇస్తుంది వీళ్ళకి. ఈ 6వ నంబర్లో పుట్టిన వాళ్ళు మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వీళ్ళు అప్పులు చేయకుండా ఉంటే మంచిది. అప్పులు చేస్తే ఒక పట్టాన తీరే అవకాశం లేదు, ఇబ్బంది పడతారు. అప్పుల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా దాన్ని మేనేజ్ చేయడానికి ప్రయత్నించాలి, కానీ అప్పు చేసి దాన్ని మళ్ళీ తీర్చుకోవాలన్నట్టుగా ప్రయత్నించకుండా అప్పు చేయడానికి అప్పు వద్దు, అప్పు కాకుండా ఇంకేం చేద్దాం, ఎట్లా దీన్ని మనం ఈ కష్టాన్ని గట్టెక్కుదాం అనే ఆలోచన విధానం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అప్పులు చేయకుండా ఉంటే మంచిది.
గురుగారు 6వ నెంబర్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎలా ఉంటారు, అలానే వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు, చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.